Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అమ్మవారికి రెండవ రోజు ప్రసాదంగా నివేదించే పులిహోర అండి. దీన్ని ఎలా చేసేలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక పెద్ద జాంకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసేసుకుందాం. దీన్ని ఇలా విడివిడిగా తీసి వాటర్ పోసి నానబెట్టడం వల్ల త్వరగా నానిపోతుంది. అందులోని చింతపండు ములిగేదాకా వాటర్ అయితే వేసేసుకుందాం. దీన్ని ఒక అరగంట సేపు నాననిద్దామండి. అరగంట తర్వాత ఒకసారి చేత్తో బాగా పిసికేద్దాము. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందాం. ఫిల్టర్ చేసుకోవడం వల్ల పీచు, నార అటువంటివి ఏమీ లేకుండా మనకి చింతపండు పేస్ట్ అయితే వచ్చేస్తుందండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, మొత్తం చింతపండు నుంచి రసం అయితే తీసేసాను. చిక్కటి గుజ్జు అయితే వచ్చేసింది, చూసారా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోని ఒక గ్లాసు రైస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దాన్ని ఒక పావు కేజీ దాకా ఉంటుందనుకుంటాను. ఇప్పుడు దాన్ని శుభ్రంగా కడిగేసుకుని 2 సార్లు బియ్యాన్ని అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అందులో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకుందాం. వాటర్ వేసేసుకుని కుక్కర్ పెట్టేసుకుందామండి. కుక్కర్లో ఆ గిన్నె పెట్టేసుకుని దానిపైన మూత పెట్టేసి కుక్కర్ మూత క్లోజ్ చేసేసుకుంటున్నాను. జస్ట్ 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మూడే మూడు విజిల్స్. ఈ లోపు మనం ఏం చేద్దామంటే మిక్సీ జార్ తీసుకుని అందులోనే ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అందులోనే ఒక 3 ఇంచుల అల్లం ముక్కని తురుముకుని వేసుకున్నాను. అందులోనే ఒక స్పూను ఆవాలు కూడా వేసేసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టేద్దామండి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు, జస్ట్ నార్మల్గా మిక్సీ పడితే సరిపోతుంది. దీన్నే ఆవ పెట్టడం అని కూడా అంటూ ఉంటారు. సో ఇలా తీసుకున్న దాన్ని మిక్సీ పట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక పావు కప్పు నూనె అయితే వేసుకుంటున్నానండి. మనం పోపులు ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి పులిహోరలోకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. అందులోని 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నానండి. వాటిని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోని 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకుని పప్పులు కమ్మటి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా కొద్దిగా వేగిన తర్వాత అందులోని మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందామండి. చూడండి, పోపులు అయితే కొద్దిగా వేగినాయి. ఇప్పుడు అందులోనే ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను పొడుగ్గా చీరుకుని. ఆల్రెడీ మనం ఆవ పట్టేటప్పుడు అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు తక్కువ వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అందులోని ఎండుమిరపకాయలు, ఒక స్పూను ఆవాలు, ఒక గుప్పెడు కరివేపాకు, ఆవాలు వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నానండి. పోపు కమ్మటి వాసన రావాలండి. బాగా అన్ని పోపులన్నీ కూడా వేగేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోని సగం పోపునైతే తీసేసుకుంటున్నాను. మనకి గుళ్ళో ప్రసాదంలాగే ఉంటుంది ఈ పులిహోర అయితేని. సో ఇలా తీసేసుకున్నాను ఒక ప్లేట్లోకి. మిగిలిన పోపులో మనం చింతపండు గుజ్జు అయితే తీసుకున్నాం కదా, గుజ్జునైతే వేసేసుకుంటున్నా. ఇలా చేయడం వల్ల పోపులు కొన్ని ఉంటాయి కదండి, అవి శనగపప్పు మినపప్పు వేగినవి ఉంటాయి కదా, వాటికి ఈ పులుపు పట్టి తింటున్నప్పుడు పంటికి పుల్ల పుల్లగా తగులుతూ ఉంటాయి. మనం సగం ఎందుకు తీసేసామంటే కరకరలాడుతూ ఉండాలి కదా, సో అందుకని కొన్నిటిని వేపుకున్నాను, కొన్నిటిని ఇలా పులుసులో వేసుకున్నాను. పులుసు దగ్గర పడాలండి, చింతపండు పులుసు. చూసారా, ఇప్పుడు కొంచెం దగ్గర పడింది కదా. ఈ టైంలోనే అందులో ఒక పావు స్పూన్ పసుపు, కొద్దిగా బెల్లం వేసేసుకుని బాగా దగ్గర పడనిద్దాము. చూడండి, మనం చూస్తుండగానే పులుసు అయితే దగ్గర పడిపోయింది. ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు దించేసుకుందాం. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని అందులోని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు అందులోని ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుందామండి. చూడండి, అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది, వేడివేడిగా ఉంది. అందులో కరివేపాకు వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపును వేసేసుకుందాము. అలాగే మనం ఆవా పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. అలాగే మొత్తం ఇక్కడ మనం తీసుకున్న చింతపండు పేస్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. గ్లాస్ బియ్యానికి కూడా కొద్ది కొద్దిగా వేసేసుకుని కలిపేసుకున్నాను. ఒకసారే వేసుకుంటే ఒక్కొక్క చింతపండు పుల్లగా ఉంటుంది, ఒక్కొక్కటి అంత పులుపు అయితే ఉండదు. సో కొంచెం చూసుకుని వేసుకోవాలి కాబట్టి వేసుకున్నాను నేను అలాగా. సో నాకు ఇక్కడ అయితే మొత్తం చింతపండు పేస్ట్ అయితే పట్టేసింది. ఇప్పుడు దాన్ని మిక్స్ చేసుకుందామండి. చేతితో మిక్స్ చేస్తే బాగా పడుతుంది చింతపండు, కాకపోతే వేడిగా ఉన్న మూలన నేను ఇలా గరిటెతో కలుపుకుంటున్నాను. చూడండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి ప్రసాదంగా నివేదించడమేనండి. Thank you for watching my video.